డైవర్షన్ పాలిటిక్స్ చేసే pawan kalyan, ఎక్కడో ఏదో జరిగితే మాట్లాడే pawan kalyan, సనాతన ధర్మాన్ని కాపాడుతానన్న వ్యక్తి ఈరోజు తిరుమలలో ఇన్ని అపచారాలు జరుగుతుంటే, ఇన్ని ఘోరాలు జరుగుతుంటే ఎందుకు మాట్లాడటం లేదు? ఆ తప్పు చేసిన వాళ్ళని శిక్షించమని ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయలేదని నేను అడుగుతున్నాను. ఇదేనా నీ చిత్తశుద్ధి? నీకు నీ అన్నకి పదవులు ఇచ్చేసి ప్యాకేజీలు ఇచ్చేస్తే నీ నోరు పెగలదాని నేను అడుగుతున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వంలో నువ్వు కూడా ఉన్నావు, సనాతన ధర్మాన్ని కాపాడుతానన్నావు. మరి ఈ విధంగా సనాతన ధర్మంలో గోమాతల్ని ప్రతిరోజు పూజించే మనము ఈరోజు వాటిని ఒక దుస్థితికి తీసుకొచ్చి అవి చచ్చిపోతుంటే దానికి కారణమైన వాళ్ళని శిక్షించండి, గోవుల్ని కాపాడండి అని బాధ్యతగా ఒక ఎక్స్ టీటీడీ చైర్మన్ గారు మాట్లాడితే ఆయన మీద కేసులు పెడతాం, ఆయన్ని నిర్బంధిస్తాం, ఆయన్ని అరెస్ట్ చేస్తాం. ఇదా మీ చిత్తశుద్ధి? ప్రజలందరూ గమనిస్తున్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి తెలుసు. pawan kalyan కూడా ఈ మధ్యలో కొంచెం రుచి చూశాడు. కాబట్టి ఎప్పుడు దేవుడితో పెట్టుకోవద్దండి, దేవుడి విషయంలో అపచారాలు చేయొద్దండి. నిజంగా తిరుమల విషయంలో ఎవరు తప్పు చేసినా ఎంత పెద్దవాళ్ళైనా కేసులు పెట్టండి, జైల్లో పెట్టండి, శిక్షించండి. అంతేగాని జరుగుతున్న వాటిని నిరూపించిన వ్యక్తిని ఈ విధంగా తప్పుడు కేసులు పెడతామని నిర్బంధించి భయపెడితే ఎవ్వరు కూడా ఇక్కడ భయపడే పరిస్థితి లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పటికీ అదే మాట మీద ఉన్నాం. మీరు చెప్పినట్టుగా కరుణాకర్ రెడ్డి గారు ఒక్కరినే రమ్మన్నా వస్తారు, మమ్మల్ని అందరినీ రమ్మన్నా మేము వస్తాము. అక్కడ గోవులు ఆవు దూడలు చనిపోతున్నది నిజం, వాటిని సంరక్షించకుండా గాలికి వదిలేసింది నిజం. వాటిని సంరక్షించాలి, ఆ గోవుల మరణానికి కారణమైన అయిన వాళ్ళని శిక్షించాలి, అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. అదే చెప్తున్నాను కదా, వచ్చి ఆయన కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టాను అన్నాడు కదా, ఆ ప్రభుత్వం చేసే తప్పుల్లో భాగస్వామ్యం pawan kalyan కూడా ఉంది. వాటికి ప్రాయశ్చిత్తంగా తిరుమల మెట్లన్నీ కడగమనండి. ఆ రోజు కడిగాడు కదా, తిరుమల లడ్డూలో ఏదో జరిగిందని అబద్ధాలు వీళ్ళే చెప్పి వెళ్ళి దుర్గమ్మ మెట్లు కడిగారు కదా. ఇప్పుడు ఇక్కడ ఎన్ని జరిగాయి కదా, కొండ మీద మర్డర్ జరిగింది, చెప్పులు వేసుకొని తిరుగుతున్నారు, డ్రోన్ కెమెరాలు తిరుగుతున్నాయి, బిర్యానీలు అమ్ముతున్నారు, గంజాయి అమ్ముతున్నారు, గోవులు చనిపోతున్నాయి. దీనికి ప్రాయశ్చిత్తం ఏడు కొండల్లో ఉన్న మెట్లు కడగమనండి pawan kalyan, తప్పు చేసిన పాలక మండలిని అలాగే అధికారులని శిక్షించమని కూడా డిమాండ్ చేస్తున్నాం.
ఏం మే రోజా అంట, ఏం మే రోజా, మన నెల్లూరు పక్కన మే అంటే అదొక గౌరవంలే, అదొక మాదిరి గౌరవం.
ఆ? ఆ. ఏమ్మా ఆ, ఏమే?
ఆ ఏమ్మా అంటే ఎవరినైనా కొంచెం క్లోజ్ గా ఉంటే అక్క అంటే కొంచెం హీరోయిన్ కదా, అభిమానం కదా, అందుకని నా ప్రేమ కొద్దీ ఏమ్మే రోజక్క నువ్వు మళ్ళీ వచ్చేసినా అని అభిమానంతో మాట్లాడతాం.
ఆహా. ఉమ్. ఉమ్.
ఆంకి నాకు పర్సనల్గా ఎలాంటి లేదు కదా, సో అక్కకి నాకు అక్కకి నాకు రోజక్కకి నాకు పర్సనల్ గా ఏం లేవు కదా.
ఉమ్. ఆంటీ అన్నావా అక్క అన్నావా? ఆ, అక్క, రోజు అక్క.
సో ఎట్లయినా యాక్టర్ యాక్ట్రెస్ కదా, తను హీరోయిన్ యాక్టర్, మేము కూడా యాక్టర్స్ గా వస్తా ఉన్నాము.
ఉమ్. ఉమ్. అవును.
సో కొంచెం ఆ అభినయ సంబంధం ఉంటది కదా, అందుకు ఆ ఇదితో ఏం మే రోజక్క ఏంది మళ్ళీ మాట్లాడుతా ఉండవని ఆ బాండింగ్ కొంచెం పెంచుకోవడానికి కోసం కదా మాట్లాడేది నేను.
ఉమ్. ఆ, మరి నీ మీద కేసు పెడితే?
కేసు ఎందుకు వేస్తారు?
ఆ, మరి నువ్వేమో విమర్శిస్తే చేయరేంటి మరి?
విమర్శిస్తే కేసు వేస్తారా?
ఆ, అంటే పాలన బాగాలేదు, బోడు మంది ఏమి సరిగ్గా లేదు, చంద్రబాబు నాయుడు చేసింది లేదు, pawan kalyan చేసింది ఏమి లేదు చెప్తుంది ఆవిడ.
విమర్శిస్తే కేసు వేసే పని అయితే ఆవిడ చెప్తుంది. ఎందుకు అని అంటే ఏదో ఒకటి పని కావాలి కదా, పనిలేని మంగళోడు పిల్లి తల కొరిగిండనే, ఇప్పుడు ఏమి లేకపోయా పాపం.
ఆ, ఆ, ఉమ్,
సో డబ్బులకు బాగా దోచుకోవడానికి మరిగుండేవాళ్ళ, ఇప్పుడు ఏమి లేకపోయా, ఎట్లా అబ్బాయి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలా అంటే ఇప్పుడు ఈ విధంగా మాట్లాడితే కదా, ఆ పక్కన పైనుంచి మా జగన్ అన్న ప్రెజర్ చేస్తా ఉండలా, ఏంది మేము మాట్లాడితే కదా, మాట్లాడకుండా పోతే ఎట్లా, నువ్వు ఏదో ఒకటి మాట్లాడిపోయి దుడ్లు బాగా తీసుకున్నావు కదా, ఆ ఇది మంత్రిగానో ఏదో చేసింది కదా ఆవిడ, ఆ టూరిజం మంత్రిగా బాగా దుడ్లు సంపాదించుకున్నావు కదా, మాట్లాడకపోతే అట్ట పోయి మాట్లాడమే అని చెప్పి ఒక డెప్పకాయ అయ్యేసరికి మళ్ళీ వచ్చిండేది.
ఉమ్, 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 ఉమ్. అవును, టూరిజం మంత్రి. ఆ, వచ్చిందా?
ఆ
నేను తిరుపతి వెళ్ళా సీత, తిరుపతి వెళ్ళేసరికి అక్కడ మా రోజు కనబట్టలేదు, అత్తమానం వచ్చేసేదండి. ఇప్పుడు రావట్లేదు అంటున్నారు వాళ్ళందరూ. ఏంటంటావు ఇప్పుడు తిరుపతి అమ్మ అస్తమానం వెళ్ళిపోయారండి జనాలతో.
వెంకటేశ్వర స్వామి ఆ వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద వెండి వెండితో మరి బంగారం పోతుతో ఒక వెంకటేశ్వర స్వామిని పెట్టింది.
ఉమ్.
అంటే అంత మాత్రం బంగారం వెండితో వెంకటేశ్వర స్వామిని పెడితే చేసిన తప్పులు నొప్పి అయిపోతాయా?
ఆ,
నీకు నాకు తెలియకపోవచ్చు కానీ పైన భగవంతుడు తెలుసా?
ఆ.
మన లోపల ఉన్న అంతరాత్మ ఒకటే, గుళ్ళో ఉన్న దేవుడు ఒకటే.
అమ్మో.
నాకు సంబంధించి ఇద్దరికి తెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ నాగా నేను ఏది తప్పు చేస్తున్నా నా మనసాక్షి తెలుసు, లోపల ఉన్న భగవంతుడికి కూడా తెలుసు కదా. సరేలే ఇప్పుడు నువ్వు పదవిలో ఉండవు కాబట్టి వస్తుండవు కదా మే, రా వచ్చి మొక్కో, వాళ్ళకి వీళ్ళకి దర్శనం ఇప్పిస్తా ఉండవు కదా, పోనీలు ఎన్నో కొన్ని లక్షలు తీసుకుని దర్శనం ఇప్పిస్తా ఉండవు కదా, సరేలే నీ కథ మళ్ళీ చూస్తానని చెప్పా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలా తోసేసాడు అంతే,
అంటే తో- మొత్తం ఓడిపోయింది.
అయిపోయిందిగా.
అమ్మా, ఎందుకంటే pawan kalyan గేట్ కూడా తాకనీనంది కదా,
ఆ డిపాజిట్లు కూడా రాలేదు కదా. అందుకే కదా దేవుడు దేవుడే ఉన్నాడు.
ఎవరు తాకనీయలేదంట మా రోజు అక్కనే.
అవును, మా రోజు ఎక్కడనే దాకనీలేదుగా.
అయ్యయ్యో, అంటే అలా అంటే దేవుడు కూడా అలా చేశాడేంటి?
మరి అంతే కదా, దేవుడు సాక్షాత్ అక్కడ ఉండేది. అందరూ అనుకుంటారండి వెంకటేశ్వర స్వామి కొండపైన ఉండేది జస్ట్ విగ్రహం అని అనుకుంటారు, రాతి విగ్రహం అని అనుకుంటారు.
ఆ.
లేదు లేదు, మనసు బయట ఎతికితే కనిపిస్తుంది అది కరెక్ట్ గా అక్కడ ఉండేది సాక్షాత్తు మనిషే అని అందరికి తెలుసు.
అమ్మా. ఉమ్.
దాన్ని అందరికి ఏమి ఇయ్యాలో వడ్డీతో సహా ఇచ్చేస్తాడు.
ఉమ్.
రాజకీయంలోకి ఇంక రోజా ఇంక రాలేదుగా. ఇంకా ఏ ప ఈ నెక్స్ట్ వైఎస్ఆర్సీపీలో తను పార్టిసిపేట్ చేసినప్పటికీ కూడా నో ఎమ్మెల్యే నో మంత్రి,
ఉమ్. నెక్స్ట్ టైం కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో
తన లైఫ్లో రాలేదు.
ఎన్ని-
చెప్తున్నాను కదా, ఈ టీవీ భారతీయ టీవీ స్టూడియో మీదుగా చెప్తున్నాను కదా, నెవర్.
ఆ, నాకు అలా అనిపించట్లేదు మళ్ళీ.
నేను మళ్ళీ కానీ వస్తుందనుక ఇదే ఇదే టీవీ ఛానల్కి వచ్చి మీకు క్షమాపణ చెప్తా, మీ టీవీకి క్షమాపణ చెప్తా.
ఆ,
నాది ఆ రోజు రాంగ్ టికెట్ టికెట్ ఇచ్చినప్పటికీ కూడా గెలవదు అంతే.
మళ్ళీ గెలిస్తే కానీ టికెట్ ఇస్తే కానీ గెలవదు.
ఆ, అక్కడ బ్రహ్మాండం విశాఖపట్నంలో బ్రహ్మాండ ఐదు వందల కోట్లు పెట్టి బ్రహ్మాండ బిల్డింగ్ కట్టింది రిషికొండ మీద.
ఉమ్. ఉమ్.
మరి విన్నావా నువ్వు?
విన్నాను విన్నాను.
ఆ.
అయంతా ఎవరు సొమ్ము? మన సొమ్మే కదండి.
సొమ్మైనా మరి క- మా టూ టూరిజం మినిస్టర్ చేసింది ఆవిడ.
మినిస్టర్ చేసింది.
ఆ.
అదేమైతే అంటుంది కదా, ఏం చెప్తా ఉంది?
ఉమ్.
మన పోటీలు ఎవరైనా విమర్శిస్తే ఏం చెప్తా ఉంది?
ఉమ్.
అక్కడ ఇంతకు ముందు ప్రధాన మంత్రులు, గవర్నర్లు వాళ్ళు వస్తే ఉండడానికి నీకు చెప్పినారా?
ఆ.
ఇంతకు నీకు చెప్పినారా మా కోసం పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టి అని?
రోడ్డు మీద కూకున్నారు వాళ్ళు అప్పుడు. ఆ.
అక్కడ ఎంత విలాసవంతంగా ఆ టబ్బులు అవెంత టీవీ ఛానల్ కనపడతా ఉంటే ఆశ్చర్యం వేసిందండి.
అవును.
ఆ అలాంటి గురించి మాట్లాడుకుంటే అసలు టబ్బులంట, అవంట, ఇవంట, బెడ్లంట, అది అంత విలాసవంతంగా జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ. ఉమ్. ఆ.
వీళ్ళు ఒక్క రూపాయి వీళ్ళ దగ్గరికి పోనీ, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారే కదా అదంతా పెట్టేది, మా జగన్ అన్నే కదా. మరి జగన్ అన్నకు తెలుసు కదా ప్రజల సొమ్ము అంతా నొక్కేసా ఐదు వందల కోట్లు.
ఆ. ఉమ్. అవును.
ఎందుకంటే ఆడ ఏం చేయాలంటే పోలవరం కంప్లీట్ చేయకూడదు డబ్బులతో.
ఉమ్.
ఇప్పుడు రిషికొండను గుండు కొట్టించి కట్టమని ఎవడు చెప్పినాడు?
అవును.
ఆడ టూరిజం ప్లాన్ చేసేది నువ్వా?
ఆ.
ఆ పోలవరం కంప్లీట్ చేయొచ్చు కదా, ప్రత్యేక హోదా పోయి అడగచ్చు కదా, ఆ సిబిఎస్ రద్దు చేయొచ్చు కదా, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయొచ్చు కదా, ఐదు వందల కోట్లతో ఎందుకు చేయలేమా?
ఉమ్. ఉమ్.
ఆ ఇట్లాంటి సన్నాసులు ఉంటే యాడ్ చేస్తారు చెప్పండి, యాడ్ డెవలప్ అయింది రాష్ట్రము.
ఆ. అంటే త- భయపడదంటావా ఇప్పుడు? అంటే క్షమించమని శ్రీరెడ్డి అని ఒక ఆవిడ ఉంది, ఆవిడ అన్నట్టుగా ఈవిడ క్షమాపణ చెప్పదంటావా రోజక్క? క్షమించండి నా తెలియకన్నాను అలాగని కానీ క్షమాపణ చెప్ప అడగదంటావా రోజా?
ఎవరు ఎవరు రోజక్క క్షమాపణ చెప్పదు, చెప్పదు.
అయ్ ఆ, చెప్పదా? నా తెలియకన్నాను
తెలియకన్నా తెలిసిన కన్నా తను క్షమాపణ చెప్పదు.
చెప్పదు.
ఆహా, గెలవకపోయినా పర్వాలేదు, ఆ, వచ్చి మళ్ళీ మీడియా ముందుకు వచ్చి క్షమాపణ చెప్తే అది ఇంకా చాలా వీపీ అవుతుందిలా, అందుకని
సో ఆ, ఉమ్. ఆహా, విపియా వివిఐపి అంటారా?
వివిపి
వివిపి. అమ్మో. ఏమ్మా సీత, మరి శ్రీరెడ్డి అని ఒక ఆవిడ ఉంది, తిట్టినన్నాళ్ళు తిట్టేసింది, ఎవరిని పడితే మీకు జరుగుద్ది, జూన్ నాలుగో తారీఖున అవుతుంది, మీకు ఉంటుంది అలా అంటది.
చెప్పండి. ఉమ్. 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 ఉమ్.
మరి ఏమైందో క్షమాపణ చెప్పిందమ్మా.
ఉమ్.
జగనన్న నన్ను ఏమనుకోవద్దని చెప్పి ఇక్కడ చంద్రన్న, లోకేష్ అన్న, పవన్ అన్న సారీ.
ఉమ్. ఉమ్.
ఏంటి సార్ వదిలేశారేంటి? సారీ చెప్తే తిట్టేసి.
అంటే అక్కడ ఏం జరిగిందంటే, ఇప్పుడు ఆ అమ్మాయి శ్రీరెడ్డి ఉంది కదా, పాపం అమ్మాయి గురించి మాట్లాడుకోవడం వేస్ట్.
ఉమ్.
కానీ అయితే ఒక విషయం చెప్తా, ఒక ఒక ఆడపిల్లగా ఆలోచించా చెప్తాను.
ఆ. అంటే ఏ ఎందుకు అడిగా?